Welcome to hundred T V. ప్రతి హీరోయిన్ ఒక స్టార్ హీరోయిన్గా ఎదగాలని, లేకపోతే ఒక స్టార్ ఫేమ్ రావాలని కోరుకుంటారు. అయితే రీసెంట్గా ఊర్వశి గారు ఒక కొంచెం కలగంటున్నారా, లేకపోతే భ్రమ అనుకుంటున్నారా, సక్సెస్ కింద ఏమైనా ఈక్వేషన్ పెట్టుకొని ముందుకెళ్తున్నారో, డ్రాగన్తో ఆమె సక్సెస్ కొడతా అన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో దాని గురించి మాట్లాడడానికి మనతో senior and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో urvashi rautela గారు డ్రాగన్ అనే ట్యాగ్ లైన్తో వస్తున్నారు. సో అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, లేకపోతే ఆవిడ ఏమైనా స్పెషల్ ఈక్వేషన్ ఏమైనా వేసుకుని దాని ప్రకారం ఫాలో అవుతున్నట్టు అని చూడాలా?
ఊర్వశి గారు మన బాబీ గారు ఇంట్రొడ్యూస్ చేశారు తెలుగు ఇండస్ట్రీకి నాకు తెలిసి. వాల్తేరు వీరయ్యలో సాంగ్ ఉంది, తర్వాత డాకు మహారాజులో సాంగు, కొన్ని సీన్స్ కూడా చేశారు పోలీస్ ఆఫీసర్గా. తర్వాత అదేంటది బ్రో సినిమాలో కూడా ఓ దగ్గర కనిపిస్తారు. సో ఆవిడ స్టార్ బాగున్నట్టుంది, అన్ని స్టార్ హీరోలతోనే ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా డ్రాగన్తో రాబోతున్నారని, డ్రాగన్ ఏం లేదు, nothing but young tiger N T R గారు ప్రశాంత్ నీల్ గారు కాంబోలో వచ్చే మూవీ. అది నైన్టీన్ సిక్స్టీస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్, కోల్కతాలో వెస్ట్ బెంగాల్ బేస్ అయిన చైనా, భూటాను, ఇండియా ఈ మూడు కలిసిన బార్డర్కి సంబంధించిన ఏదో చిన్న వ్యవహారం నడబోతుంది. దానికి సంబంధించి సినిమా. అది కూడా మొన్న పోస్ట్ కూడా ఒకటి రిలీజ్ చేశారు. ప్రశాంత్ నీల్ గారు ఇలా చేయి పెట్టి ఏదో కమెంట్ చేస్తున్నట్టుగా వరుసగా ఒక వెయ్యి మంది జనాలు, క్రౌడు, పాత అంబాసిడర్ కారు, అంటే సిక్స్టీస్లో అవే కదా ఉండేవి. సో మళ్ళీ at the same time Prashanth Neel గారు ఒక డార్క్ షేడ్, యాష్ కలర్ షేడ్లో ఫిల్మ్ అంతా కూడా అదే దీంట్లో నడుస్తూ రన్ అవుతూ ఉంటుంది. సో ఇది డ్రాగన్ గత రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి దీనికి, ఇది ఒక మాఫియాకి సంబంధించిందని. ఇంకోటి ఏంటంటే డ్రాగన్ అంటే చైనా వాళ్ళని డ్రాగన్ అంటాం మనం వార్తల్లో కూడా, ఆస్ట్రేలియా వాళ్ళని కంగారు అని, మన వీళ్ళని డ్రాగన్ అని అట్లాగా సంబోధిస్తూ ఉంటారు. మలేషియా, ఈ హాంకాంగు, సింగపూరు వాటి దగ్గర చైనా వాళ్ళు ఎక్కువగా ఎక్కడైనా సరే ఈ డ్రగ్ మాఫియా వాళ్ళని ఎక్కువగా హ్యాండిల్ చేసేది చైనా వాళ్ళే అన్నట్టు కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం. అయితే ఈ మాఫియా కబాలి సినిమాలో కూడా చూపించారు మనకి, చైనా వాళ్ళే ఎక్కువగా దాన్ని ప్రోత్సహిస్తుంటారు, వాళ్ళ తాలూకాలు ఎక్కువ మంది ఉంటుంటారు అన్నట్టుగా. సో ఇప్పుడేం జరుగుతుందంటే దాని మీద బ్యాక్ డ్రాప్ మీద తీస్తున్నారా లేదా రాజకీయ నేపథ్యంలో ఉన్నదాన్ని తీస్తున్నారా అనేది ఇంకా పూర్తిగా స్టోరీ రివీల్ అయితే కాలేదు, పెట్టారు.
సస్పెన్స్ అయితే పెట్టారంటారు.
బట్ ఏదో ఒక సాంగ్కే పిక్చరైజేషన్ ఆర్ఎఫ్సిలో ఆల్రెడీ సెట్ చేశారు, స్టార్ట్ అవబోతుంది. That young tiger N T R గారితో ఆ సాంగ్ ఉండబోతుందని కూడా ఉంది. మేబీ అందువల్ల మీరు ఆమె చాలా అదృష్టవంతులు, ఎందుకు వరుస కదా, బాలయ్య గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారితో urvashi rautela ఆమె ప్రతి నెక్స్ట్ మూవీ నెక్స్ట్ మూవీకి ఒక్కొక్క సూపర్ స్టార్తో చేసేస్తుంది ఆమె.
ఎందుకంటే కానీ హీరోయిన్ అనేసరికి ఎంత వెయిటేజ్ ఇచ్చినా ఓన్లీ హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ తీసినా, లైన్స్ అలా తీసుకున్న స్టోరీస్ ఎంత ఫేమ్ వచ్చినా లాస్ట్కి ఫేడ్ అయిపోవాల్సిందే కదా, వాస్తవమే కదా.
అవుతారు. అవును.
ఇప్పుడు ఆమె ఎంత సూపర్ స్టార్స్తో చేసినా, సావిత్రి గారు ఉన్నారండి, ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారు సూపర్, ఇంకా అసలు మనం చెప్పక్కర్లేదు.
అది
సావిత్రి గారికి ఉన్న పేరు కూడా అంతే, కానీ ఇద్దరితో కంపేర్ చేస్తే మాత్రం సావిత్రి గారికి కొంచెం తక్కువగా అనిపిస్తారు కదా. అంటే హీరోయిన్కి
ఇప్పుడు నాకు తెలిసి మీరు అర్థమైంది, మీరు అడిగింది అర్థమైంది నాకు. ఇప్పుడు హీరోయిన్స్లో ఎక్కువ రోజులు ఫేమ్లో ఉన్న నటి నాకు తెలిసినంత వరకు రేఖ గారు, శ్రీదేవి గారే ఎక్కువ కాలం. కొన్ని రేఖ గారు అలాగే ఉన్నారనుకోండి, వేరే విషయం.
స్టిల్ ఇప్పుడు కూడా
ఆఫ్ కోర్స్ శ్రీదేవి గారు నో మోర్ she is. అయితే అలాగా అందరూ మెయింటైన్ చేయలేరేమో. పెళ్లి చేసుకున్నాక కొంతమంది ఫేడ్ అవుట్ అవుతారు, కొంతమంది పెళ్లి చేసుకున్నా కూడా కంటిన్యూ అయ్యే వాళ్ళు ఉన్నారు,
మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ అని స్టార్ట్ అయింది, థర్డ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ అవుతుంది కొంతమంది అయితే.
చేస్తున్నారు.
కూతురుతో కూడా కూతురుతో కూతురుతో కలిసి ఇద్దరు కూడా యాక్ట్ చేసిన కొన్ని మూవీస్ కూడా ప్లాన్ అవుతుంది.
ఆలియా భట్, దీపికా పదుకొణె వాళ్ళు పెళ్ళికి ఎస్ అవుతున్నాయి. సో అంటే అది డిపెండ్స్ అపాన్ వాళ్ళ శరీరతత్వం, కొంతమంది సరైన ప్లానింగ్ లేకపోవడం. ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు అన్నట్టుగా గుమ్మడికాయంత ప్రయత్నం ఉన్నా కూడా ఆవగింజంత అదృష్టం లేకపోతే ఇండస్ట్రీ కాదు ఏ ఇండస్ట్రీ కూడా నిలదొక్కుకోలేరు. కాకపోతే చాలామంది చెప్పేది ఏంటంటే నిలదొక్కున్నాక బా సూపర్ టాలెంట్ రా, సూపర్ హార్డ్ వర్క్ రా, ఎంతో కష్టపడ్డారు రా, అందరూ పడతారు. ఆ కొందరికే కలిసి వస్తుంది అట్లా. నేను అవి ఆ కలిసి వచ్చే మార్గం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వేళ తీసుకెళ్తుందేమో నా అభిప్రాయం.
మనం పరిగెత్తక్కర్లేదు. ఇప్పుడు కదిలే గోదావరిలో మనం ఒక పుష్పం అయితే అలా పడితే గోదావరి లాక్కుపోతుంది.
లేకపోతుంది అది. అంటే చాలామంది దాన్ని ఒప్పుకోరు. అలా అయితే కష్టపడేవాడు కూడా కష్టపడనివ్వకుండా బ్రేక్ వేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి అలా చెప్పనివ్వరు. కానీ వాస్తవం మీరు ఏంటంటే మీరు అన్నట్టు నిజంగా ఆ రాత అలా ఉంటే
ఎంత వెలిగినా ఎలిగినా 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 వెలుగుతూనే ఉంటారు, కానీ వెనకాల నుంచి పవర్ కట్ చేస్తారు.
అవును
హీరోలకి అలా కాదు. అంటే లాంగ్ బ్యాక్ నుంచి ఫ్రమ్ డికేట్స్ నుంచి మనకు వస్తున్నది ఏంటంటే hero oriented, hero family base ఇక్కడ ఉండటం వల్ల ఏమో అనిపిస్తుంది నాకు ఒకసారి.
అలాగనే అంటే దీన్ని ఇంకోలా కూడా చెప్పొచ్చు.
అంటే
చాలా మంది మహిళలు చెప్పేదే పురుష ఆధిక్య ప్రపంచం అని అంటుంటారు. సో ఇక్కడ కూడా ఇండస్ట్రీ కూడా కథానాయకుడు బేస్ చేసుకుని నడుస్తుంది ఇప్పుడు.
అదే నేను అనేది కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఇక్కడ రూట్స్ వరకు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఐడెంటిటీ అట్లా ఫ్లేవర్ బయటకు రావాలేమో అన్నట్టు ఉంటుందేమో అనిపిస్తుంది.
ఇప్పుడు
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ గారు ఉన్నారండి, ఎక్సలెంట్ యాక్టర్. ఎంతమంది ఏం చెప్పినా కానీ ఈ వయసు మేము కూడా చూడాలంటే అప్పుడు కూడా మాకు అలాగే అనిపిస్తుంది. అంత పిక్చరైజేషను, ఆ క్యారెక్టర్స్, ఆ డైలాగ్ డెలివరీ కానీ అంత హైలైట్ ఉంటుంది. తర్వాత బాలకృష్ణ గారు అంటే రూట్స్ అంతా హైదరాబాదే కదా, తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్, కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది ఇక్కడ ఉంటుంది అంటున్నాను నేను. కాబట్టి అలా హీరోని ఎలివేట్ చేయడంలో
లేదు లేదు అలా ఉండడం వల్ల హీరోని కాపాడుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ అంటే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత నేము ఫేమ్ వచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవడం కష్టం. నేము ఫేమ్ వచ్చిన తర్వాత నాకు నేమ్ వచ్చేసింది కదా అని నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఇంకా ఫేడ్ అవుట్ అయిపోవాల్సింది.
ఇండస్ట్రీలో
మళ్ళీ కథల ఎంపికలో కూడా అఫ్కోర్స్ మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మొదటిగా వస్తుంది. ఆ కథలు కూడా ఆ రాత బాగుంటే మంచి మంచి కథలే వస్తాయి.
<laughs> అసలు ఏమీ లేని కథల్లో కూడా ఎందుకంటే ఇప్పుడు మొన్న లైఫ్ పార్ట్ చేసుకున్నారు ఆయన సునీల్ గారు ఉన్నారు, ఎక్సలెంట్, అసలు సూపర్ హిట్ అయిపోయింది. ఏది అందాల రావణ తీశారు, మర్యాద రామన్న తీశారు, రాజమౌళి గారి చేతిలో పడింది.
మర్యాద రామన్న.
కానీ అది అది మళ్ళీ అదే చోట్ల ఇంకొక నానుడు కూడా ఉంది. ఒకసారి హిట్ అయిందంటే నెక్స్ట్ రాజమౌళి గారి తర్వాత ఆ నేల చూపులు చూడాల్సింది.
అవును అవును.
ఎందుకంటే అంత రేంజ్కి తీసుకెళ్ళి ప్రతి డైరెక్టర్ ఉండరుగా.
కాకపోతే మన ఇండస్ట్రీలో ఏంటంటే ఎవరు ఆ అమ్మాయి చేస్తుంది సినిమా బాగుందంటే ఇంకా వరుస పెట్టి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కూడా ఇంకా అమ్మాయినే బుక్ చేస్తూ ఉంటారు. ఒక ఒకవేళ అమ్మాయి బాగా చేసిన ఒక్క సినిమా పోయిందంటే అసలు హీరో ఓరియంటెడ్ మూవీసేగా మనకు వచ్చేవన్నీ కూడా హీరో ఓరియంటెడ్ మూవీసేగా. మరి ఆ అమ్మాయి చేయడం వల్ల సినిమా పోయింది అంటారేంటి? ఇంకా అమ్మాయి ఐరన్ లెగ్, ఆ అమ్మాయి ఉంటే సినిమాలు పోతున్నాయి, అది చాలా తప్పు.
అది తేనె పట్టు తేనె లాక్కునేంత వరకేనండి.
దా అంటే దానివల్ల కూడా హీరోయిన్లుగా ఉండేవాళ్ళు కొంత ఫేడ్ అవుట్ అయిపోవడానికి కారణం అది కూడా ఉంది.
తేనె పట్టులో తేనె అయిపోయిన తర్వాత ఇంకెందుకు పట్టు? మేబీ అదైనా ఉండొచ్చు కదా. ఇండస్ట్రీలో బయటికి రాని చాలా ఉంటాయి, ఎన్నోసార్లు మనమే మాట్లాడుకున్నాం ఇలా ఉంటుందండి అలా ఉంటుందండి.
ఉంటాయి, అదో పెద్ద అంశం, అది మాట్లాడుకుంటే మనం
కాబట్టి మేబీ అన్నీ ఇవన్నీ కలగలిపి లాస్ట్కి హీరోయిన్ అనేది ఫేమస్ అవు అయినప్పటికీ ఫేమ్ వచ్చినప్పటికీ లాస్ట్కి ఏదో సిచ్యువేషన్ ఫేడ్ అయిపోవాలి సైలెంట్గా.
అయిపోవాల్సిందే. అండ్ మోర్ ఓవర్ హీరోయిన్ అంటే గ్లామరస్గానే చూస్తున్నారు తప్ప ఒక యాక్ట్రెస్, ఒక నటి అని ఎవరికి ఉండట్లేదు.
కానీ ఇంకా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే హీరో ఓకే, హీరోయిన్ ఎవరు ఏం క్యారెక్టర్ అని చూసేది మనం ఎంత విపులంగా మాట్లాడుకుంటున్నాం. కానీ విలేజెస్ సైడ్ కానీ సిటీ సైడ్ మెట్రోపాలిటన్ సైడ్ అంత ఉండదేమో అనిపిస్తుంది నాకు.
<laughs>
స్టోరీ స్టోరీ ఎలా ఉంది, ఏం స్టోరీ, ఎలా తీశారు ఏంటి అంతే. ఏ హీరోయిన్ ఎంతమంది వస్తున్నారండి ఇండస్ట్రీలో కూడా, హీరోలు సేమ్ హీరోస్, బట్ చాలా it ఇన్ఫ్లుయెన్స్ మెనీ అన్నట్టు.
చూద్దాం. <laughs>
So anyhow thank you sir, thank you so much, thank you viewers, bye.